namrata shirodkar ఇప్పుడంటే మహేష్ బాబు భార్య. కానీ ఒకప్పుడు బాలీవుడ్ స్టార్ హీరోయిన్గా సత్తా చాటింది. మోడల్గా కెరియర్ స్టార్ట్ చేసిన నమ్రత 1993లో మిస్ ఇండియాగా ఎంపికైంది. మిస్ యూనివర్స్ పోటీలో భారతదేశానికి ప్రాతినిధ్యం వహించి 6వ స్థానంలో నిలిచింది. మేరే దో అన్మోల్ రతన్ మూవీతో హీరోయిన్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. బాలీవుడ్లో 20కి పైగా చిత్రాల్లో నటించి వంశీ మూవీతో టాలీవుడ్కి పరిచయమైంది. ఈ సినిమా సమయంలో మహేష్ బాబుతో ప్రేమలో పడిన నమ్రత 2005 ఫిబ్రవరి 10న ముంబైలో అతనితో కలిసి ఏడడుగులు వేసింది. పెళ్ళై దాదాపు 2 దశాబ్దాలు కావస్తున్నా ఎటువంటి మనస్పర్ధలకు చోటివ్వకుండా మహేష్ నమ్రత జంట సంతోషంగా జీవితం గడుపుతున్నారు. పర్ఫెక్ట్ కపుల్గా పేరు తెచ్చుకున్నారు. అయితే చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే నమ్రత ఫస్ట్ మహేష్ బాబు కన్నా ముందే ఒక వ్యక్తిని లవ్ చేసిందనే ప్రచారం నార్త్ ఇండస్ట్రీలో బలంగా ఉంది. బాలీవుడ్లో వరుసగా సినిమాలు చేస్తున్న సమయంలో దీపక్ శెట్టి అనే రెస్టారెంట్ ఓనర్తో నమ్రత ప్రేమలో పడిందట. ఇద్దరూ పెళ్లి కూడా చేసుకోవాలని భావించారట. కానీ పెళ్లి వరకు వెళ్లకుండానే విడిపోయారు. ఇద్దరి మధ్య విభేదాలు తలెత్తడంతో దీపక్ శెట్టికి నమ్రత బ్రేకప్ చెప్పిందట. ఆ తర్వాత అత్యంత సౌమ్యుడైన మహేష్ బాబుతో లవ్లో పడిన నమ్రత అతనితోనే జీవితాన్ని పంచుకుంది.